Baahubali beginning విడుదలైన టైంలో puri jagannadh చేసిన కామెంట్స్ వైరల్ గా మారాయి. 100 రూపాయలతో సినిమాను చూస్తాను కానీ అటువంటి సినిమా తీయనని మీడియాకు చెప్పి డేరింగ్ డైరెక్టర్ అనిపించుకున్నారు. తాజాగా బాహుబలి కంక్లూజన్ గురించి పూరి కొన్ని వ్యాఖ్యలు చేశారు. అది రాజమౌళి సినిమాపై సెటైర్లు కావు, తనపైనే తాను సెటైర్ వేసుకుని వార్తల్లో నిలిచారు. ఓ సినిమా కోసం 2 ఏళ్ల పాటు స్క్రిప్ట్ వర్క్ చేసి మరో 2 ఏళ్ల పాటు షూట్ చేయడం వంటివి నా బాడీకి సూట్ అవ్వదు అని నిర్మోహమాటంగా చెప్పాడు పూరి. అంతేకాకుండా తాను రాసుకున్న స్క్రిప్ట్ 2 నెలలకే బోరు కొట్టేస్తుందని తెలిపాడు. ఇంకా పూరి మాట్లాడుతూ, రాసుకునే స్క్రిప్ట్ కంటే 4 ఏళ్ల సమయం అనేది చాలా విలువైంది. అంతటి విలువైన టైంను నేను వేస్ట్ చేయను. అలా చేస్తే తనతో పాటు తన యూనిట్లో అందరి టైం వేస్ట్ అవుతుందని పూరి వెల్లడించారు. ఆయన మాటల్లో ఎటువంటి తప్పు కనిపించడం లేదు. కానీ ఆ వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.